పాలకొల్లు యడ్లబజారులో ‘కలాం'కలల పార్క్. ఆహ్లాదకరంగా రూపుదిద్దుకుంటున్న డాక్టర్ abdul kalam health park. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో యడ్లబజారు ప్రాంతంలో కోట్ల రూపాయల వ్యయంతో నిర్మాణంలో ఉన్న డాక్టర్ abdul kalam health park సుందరంగా రూపుదిద్దుకుంటోంది. పాలకొల్లు ఎమ్మెల్యే, రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు ఆలోచనలకు అనుగుణంగా ఈ పార్కును ప్రజల ఆరోగ్యం, వినోదాన్ని దృష్టిలో పెట్టుకుని తీర్చిదిద్దుతున్నారు. పిల్లలతో సహా కుటుంబ సభ్యులు ఆనందంగా గడిపేలా అన్ని సౌకర్యాలతో ఈ హెల్త్ పార్క్ను అభివృద్ధి చేస్తున్నారు. పార్కులోకి అడుగుపెట్టగానే వివిధ రకాల పూల మొక్కలు, విస్తృత వాకింగ్ ట్రాక్ ఆకట్టుకుంటాయి. బోటింగ్ సౌకర్యం, ఆరోగ్యానికి ఉపయుక్తమైన వ్యాయామ పరికరాలు, జిమ్, స్విమ్మింగ్ పూల్, కూర్చునేందుకు ప్రత్యేక బల్లలు ఏర్పాటు చేస్తున్నారు. రాత్రి వేళల్లో కాంతులు వెదజల్లే విద్యుత్ దీపాలతో పార్క్ మరింత ఆకర్షణీయంగా కనిపించనుంది. పనుల నాణ్యతపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్న మంత్రి నిమ్మల రామానాయుడు స్వయంగా పర్యవేక్షిస్తూ, అధికారులకు దిశానిర్దేశం చేస్తూ పనులను వేగంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ప్రజలకు ఆరోగ్యకరమైన విశ్రాంతి కేంద్రంగా ఈ health park మారనుంది.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మౌని, చిన్నగోపురం వద్ద వజ్రదంత్ వైద్యశాలలో పళ్ళ వైద్యురాలుగా నా బాధ్యత నిర్వర్తిస్తున్నాను. ఇటీవల కాలంలో మన కూటమి ప్రభుత్వం, మనం ప్రియతమ నాయకుడు డాక్టర్ నిమ్మల రామానాయుడు గారి ఆధ్వర్యంలో ఏవైతే పనులు ఆగిపోయినాయో పార్క్ పరంగా, ఇప్పుడు చూడండి abdul kalam park, అక్కడ జరగాల్సిన పనులన్నీ కూడా శరవేగంతో ముందుకు జరిపిస్తూ అందరికీ అందుబాటులో ఉండేలాగా ప్రతి ఒక్క ఫ్యామిలీ కూడా ఒక గంట సేపు నిర్విరామంగా ఏ అలసట లేకుండా ఆహ్లాదంగా ఎంజాయ్ చేయగలిగేలాగా చక్కగా తీర్చిదిద్దారు. ప్రతి ఒక్క దాన్ని కూడా గార్డెనింగ్ అంతా కూడా చాలా బాగా తయారు చేశారు. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ అంతా కూడా చాలా బాగా రెడీ అవుతుంది. అండ్ ఆ పిల్లలందరూ కూడా చాలా వాళ్ళ దేహ దారుఢ్యాన్ని పెంచుకునే విధంగా తయారు చేశారు. మన రామగుండం పార్క్ దగ్గర నారా చంద్రబాబు నాయుడు గారి పార్క్ అదైతే ఎంతో చాలా సుందరంగా తీర్చిదిద్దారు. అక్కడ ప్రతి ఒక్క విషయాన్ని కూడా నిలువెత్తు శివుని రూపం కూడా మనల్ని చాలా ఆకర్షణీయంగా తీర్చిదిద్ది ప్రతి ఒక్క ఫ్యామిలీ ఇప్పుడు అందరూ కూడా ఇంట్లో మొబైల్ ఫోన్స్కి ఎడిక్ట్ అయ్యి కదలకుండా ఉండే స్థితిలోంచి మనం అందరం కూడా బయటికి వచ్చి ఆహ్లాదంగా ఒక గంట సేపు ప్రకృతి ఒడిలో ఎంజాయ్ చేసే విధంగా మనకి పార్కుని తీర్చిదిద్దిన విధానం చాలా గొప్పగా ఉంది. అండ్ ఈ విషయానికి మనము మన మంత్రివర్యులు డాక్టర్ నిమ్మల రామానాయుడు గారికి చాలా thanks చెప్పాలి. Thank you so much sir.